ముప్పై ఏడున్నర సెంట్ల భూమిలో నాలుగు వందల మొక్కలంటే
పండ్ల మొక్కలు అన్నీ. ఇది మూడో కాపు తీసుకోవడం.
సాధారణంగా మీరు ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారండి.
nano gold ఒకటి వాడతాం. ధరణి శుద్ధి ఒక కేజీ ప్యాకెట్ ఇది. ఇది లోగాన్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్. ఇది
వాటర్ యాపిల్ కూడా స్థానం కల్పించారు.
డైరెక్ట్గా ఇన్సులిన్ వే ఇంజక్షన్ వేసుకునేటట్లే ఉంటుంది. ఇది వచ్చేసి ట్రెల్లీస్.
ఏ ఒక్క పంట పైన ఆధారపడలా.
ఉద్యోగం రాలేదని దిగులు పడక్కర్లేదు, వ్యవసాయం చేసినా కొత్తగా చేయండి.
ఆయన వృత్తిరీత్యా ఓ మాస్టారు, ప్రవృత్తిగా ఉద్యాన వ్యవసాయాన్ని చేపట్టి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. కేవలం ముప్పై ఏడున్నర సెంట్ల భూమిలో అల్ట్రా హైడెన్సిటీ విధానంలో నాలుగు వందల పండ్ల మొక్కలను నాటి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. సంవత్సరం పొడవునా ఆదాయం వచ్చే విధంగా సాగు ప్రణాళికను రూపొందించుకున్నారు. అరటి మొక్క నుంచి నేరేడు మొక్క వరకు, లగోని ప్లాంట్ నుంచి జామ మొక్క వరకు, మామిడి, నిమ్మ, బత్తాయి ఇలా అన్ని రకాల పండ్ల మొక్కలకు కేంద్ర బిందువుగా నిలుస్తోంది ఇక్కడ ఉద్యాన వ్యవసాయం. కేవలం పండ్ల మొక్కలే కాదండో, ఇక్కడ కూరగాయలు అలాగే ఔషధ మొక్కలకు కూడా స్థానం కల్పించారు. ఈ మాస్టారి పేరు నల్లూరి రామ్మోహన్ రావు. ఉపాధ్యాయ వృత్తిలో అందరి మన్ననలు అందుకోవడమే కాదు, ఇప్పుడు వ్యవసాయంలో కూడా అందరి అభిమానం చూరగొంటున్నారు. ఔషధ పండ్ల మొక్కలు, కూరగాయలతో పచ్చగా కళకళలాడుతున్న ఈ ఉద్యాన క్షేత్రాన్ని ఎంత అందంగా తీర్చిదిద్దిన ఈ మాస్టారి అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే రామ్మోహన్ రావు గారు.
నమస్తే సార్.
పాఠాలు చెప్పే మాస్టారు గురువు దైవంతో సమానం అంటారు. అలాగే ఇప్పుడు జీవితంలో గెలిచేందుకు అవసరమైన ఉపమానాన్ని కూడా ప్రత్యక్షంగా మీరు చేసి చూపిస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు మీరు చేసిన ఉద్యాన వ్యవసాయం ఎంతోమందికి ఆదర్శం. ఎలా ఆలోచన వచ్చిందండి మీకు ఇది?
ఇది టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. నలుగురికి మనం ఆదర్శంగా ఇవన్నీ చేయొచ్చు అనే ఆలోచన. ప్రతి రైతుకి కొత్త కొత్త వెరైటీలన్నీ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఈ తోట చూసి ఇన్స్పైర్ అయ్యి తోట వేసిన వాళ్ళు ఉన్నారు.
మీరు ఒక హాబీగా తీసుకుని దీన్ని చేపట్టారు.
నా హాబీగా అవును. అన్ని రకాలు
ఇప్పుడు ముప్పై ఏడున్నర సెంట్ల భూమిలో నాలుగు వందల మొక్కలు అంటే సాధారణ విషయం కాదు. ఈ ఆలోచన ఎలా వచ్చిందండి? మరి ఇన్ని మొక్కలు పెంచితే మొక్కలు కాంతి అవసరాల కోసం పోటీ పడి పెరుగుదల లోపించే అవకాశం ఉంది కదా.
పెరుగుదల లోపించకుండా ఏం చేస్తామంటే ఏ సీజన్కి ఆ సీజన్ కటింగ్ పెడతాం. ప్రూనింగ్ పెట్టినందువలన డెవలప్ అవుతూ ఉంటాయి.
ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నారండి మీరు?
ఫస్ట్ ఇరవై రెండు రకాల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ. మామిడి, జామ, సపోటా, హనుమాన్ ఫలం, దానిమ్మ, water apple, next star fruit, longan, అరటి, కొబ్బరి ఇట్లా మొదలైన రకాలన్నీ
ఉమ్. ఒక్కో రకంలో దాదాపు నాలుగైదు రకాలు కూడా ఉన్నాయి మీ దగ్గర.
ఒక ఒక్కో రకంలో కూడా నాలుగైదు రకాలు.
తైవాన్ జామ, అలాగే
ఇప్పుడు అరటి అరటి ఉంది, అరటిలో ఆరు రకాలు ఉన్నాయి.
ఉమ్.
మామిడి ఆరు రకాలు ఉన్నాయి.
ఉమ్.
జామ మూడు రకాలు ఉన్నాయి. నెక్స్ట్ వాటర్ యాపిల్ క్వాలిటీ టైప్లో ఒక మూడు రకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
బత్తాయి, నిమ్మ, నిమ్మ సీడ్లెస్ ఉంది, స్వీట్ లెమన్ ఉంది, చెర్రీ జామ ఉంది, నెక్స్ట్ మునగ ఉంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు పూతకొచ్చింది, ఇది ఏ రకం అంటారు?
ఇది పునాస మామిడి, రాయల్ స్పెషల్.
రాయల్ స్పెషల్ అవుతుంది.
ఇది nano gold దీనికి సప్లిమెంట్గా ఇచ్చాం.
ఉమ్.
పోయిన సంవత్సరం ఈ కాపు ఒక ఎనిమిది వందల యాభై కేజీలు వచ్చింది.
ఏ ఉమ్.
నూట నలభై మొక్కలు ఉన్నాయి. ఈ సంవత్సరం దాదాపు టన్నున్నర అట్లా కాయొచ్చేది.
ఉమ్. ఎప్పుడు నాటారండి ఈ తోటను మీరు?
నాలుగేళ్ళు కంప్లీట్ అయింది.
ఉమ్.
ఇది మూడో కాపు తీసుకోవడం.
గత సంవత్సరం ఈ ముప్పై ఏడున్నర సెంట్లు ఎంత ఆదాయం వచ్చిందండి?
ఒక ఫిఫ్టీ థౌజండ్ నాకు ఆదాయం వచ్చింది.
ఉమ్.
ఈసారి ఈ ఆదాయం పెరుగుతుంది, రెట్టింపు అయ్యే అవకాశం ఉంది.
రెట్ రెట్టింపు అయ్యే అవకాశం, ఎందుకంటే మామిడి కూడా బాగా కాపు.
మామిడి ఈల్డింగ్ పెరుగుతుంది, జామ పెరుగుతుంది, మిగతా లోగాన్ ఫ్రూట్ కాపుకి వస్తుంది ఈ సంవత్సరం.
ఉమ్. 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 అలాగే నేరేడు, అలాగే కరోండా, తర్వాత తీగజాతి కూరగాయలు, ఇలా అంగుళం స్థలం ఖాళీ లేకుండా మీరు మొక్కలు నాటారు.
నేరేడు అన్నీ అన్నీ అవును అవును.
ఈ ప్రణాళిక దీనికి ప్రణాళిక ఉందా మీకు?
దేనికి అది నేనే మిమ్మల్ని చూసే,
ఉమ్.
ఎందుకంటే యూట్యూబ్ Karshaka Mitra గమనిస్తూ ఉంటా, దానిలో అది చూసి గమనించుకొని ఎక్కడెక్కడ మొక్కలు దొరుకుతాయని నేను వెరిఫై చేసుకొని అప్పుడు నెక్స్ట్
ఉమ్. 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 ఎలా నాటారండి? వరుసల మధ్య మొక్కల మధ్య ఎంత దూరం పెట్టారు?
వరుస మామిడి మామిడికి పది, జామ జామకు పది, పది అడుగులు దానికి దీనికి అట్లా.
ఉమ్. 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 అలాగే నేరేడు ఏదైనా సరే మధ్య మధ్యలో వేసారు అక్కడక్కడ.
నెక్స్ట్ మధ్య మధ్యలో అవన్నీ చుట్టూ ఫెన్సింగ్ వచ్చేసి కొబ్బరి, అరటి.
ఉమ్. ఉమ్. కొబ్బరిలో కూడా మలయన్ డ్వార్ఫ్ అని, ఆరెంజ్ డ్వార్ఫ్ అని రకరకాలు నాటారు.
అవును అవును రకరకాలు పొట్టి రకం అదేసి ఒకటిన్నర సంవత్సరం ఇప్పుడు గెలలు వస్తూ ఉన్నాయి.
పొట్టి జాతి మొక్కలు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గెలలను మనం కాపాడుకుంటా జాగ్రత్త చేస్తే.
అలాగే అరటి కూడా విభిన్న రకాలు ఉన్నాయి మీ దగ్గర.
అవును, ఆరు రకాల అరటి ఉంది, షుగర్లెస్ అరటి ఉంది, చక్కెర కేళి ఉంది, కూరగాయ రకం, జీ నైన్ రకం, అవి ఆరు వెరైటీలు తోటలో ఉంటాయి.
ఉమ్. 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 తోట మొత్తం డ్రిప్ పెట్టారు.
అవును
అయితే ఎరువులు అందించేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి? సాధారణంగా మీరు ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారండి, మామూలుగా సెమీ ఆర్గానిక్?
అవును, ఆర్గానికే. నేను నాలుగు ట్రక్కులు ఎరువు దీనికి స్పెషల్గా తోలిస్తా. అవి తోలిన తర్వాత ఎప్పుడన్నా అవసరమైతే సప్లిమెంట్గా ఏదైనా ఇవ్వడం, ధరణి శుద్ధి అట్లాంటి.
ధరణి శుద్ధి ఏంటండి?
ధరణి శుద్ధి అనేది మొన్న nano gold కంపెనీ సార్ వాళ్ళు పంపించారు, మహతి ఎకోటెక్ వాళ్ళు పంపించారు.
ఉమ్.
నీళ్లు పెట్టి తోటకు వదిలేడు.
ఉమ్. ధరణి శుద్ధి అనేది లియోనార్డేటు అటు సీవీడ్ ఎక్స్ట్రాక్షన్తో తయారు చేసిన ఒక సేంద్రియ ఎరువు, ఒక ఖనిజం ఒక రకంగా చెప్పుకోవాలంటే.
మొక్క మొక్కలు చనిపోయే చనిపోతాయి అనుకున్నా. నీళ్లు నాకు మోటార్ ట్రబుల్ ఇచ్చి ఒక పది రోజులు నీళ్ళు ఇబ్బందిగా ఉంది.
ఉమ్.
చెరువు నీళ్ళు పెట్టమని చెప్పా, చెరువు నీళ్ళలో ఇది వదలమని చెప్పా. అప్పుడు మొక్కలు బాగా వచ్చినాయి.
అలాగే మే నెలలో కూడా ఆకులు పచ్చగా కళకళలాడుతున్నాయి, దీనికి ఏమి ఎరువు ఇస్తున్నారండి మీరు?
అవును, దీనికి ఎరువు ఇచ్చేది ఒకటే, nano gold ఒకటి వాడతాం. నెక్స్ట్ ఈ ఎరువు అంతే.
ధరణి శుద్ధి భూమి ఎన్నిసార్లు ఇచ్చారండి?
ధరణి శుద్ధి దీనిలో మొన్న డ్రిప్ రెండు రెండు సార్లు ఒక పదిహేను రోజుల క్రితం మళ్ళీ డ్రిప్పుల్లో ఇచ్చారు.
ఇప్పుడు ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు? ఎటువంటి మార్పు గమనించారు?
మార్పు అదే, ఈ పచ్చదనం కానీ కళకళలాడుతున్నాయి మొక్కలు, ఇబ్బంది లేకుండా ఉంది.
ఎకరానికి ఎంత ఇచ్చారు మీరు ధరణి శుద్ధి?
ధరణి శుద్ధి ఒక కేజీ ప్యాకెట్, ఇది కేజీ ప్యాకెట్ ఈ మొత్తానికి, అంటే మొక్కల డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి అన్నిటికీ సరిపోతుందని అది ఇచ్చాం.
సో మూడు ఎకరాల్లో వేయాల్సిన పంట మీరు ముప్పై ఏడున్నర సెంట్లోనే వేశారు.
అవును, కాబట్టి అదంతా ఇవ్వాల్సి వచ్చింది, దానివల్ల బెనిఫిటే ఉంది.
రెండోసారి
రెండోసారి మొన్న ఇచ్చాం, ఒక పదిహేను రోజులు అయింది. ఆ పదిహేను రోజులు ఆ ధరణి శుద్ధి ఇచ్చే టైంలోనే nano gold లీటర్కి టెన్ ఎంఎల్ ఇచ్చాం.
టెన్ ఎంఎల్.
టెన్ ఎంఎల్ ఇచ్చినందువలన ఈ పూత కానీ పక్క తోట కంటే పక్క తోట పూత రాలేదు, మన తోట పూత వచ్చింది. కొమ్మలు రావడం, ఇగుళ్ళు రావడం, ఇగురుకి పూత రావడం.
ఇదంతా కొత్త కొమ్మే.
అవును, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే పిండి రావడం కానీ అన్నీ బాగుంటాయి.
సో ధరణి శుద్ధి ప్రతి నెల వాడుకోవచ్చు.
వాడచ్చు.
nano gold అయితే మీరు ఎన్ని రోజులకు ఒకసారి?
పదిహేను రోజులకు ఒకసారి మనం ఇచ్చే దీన్ని బట్టి టెన్ ఎంఎల్ ఇస్తేనేమో పదిహేను రోజులు, ఫైవ్ ఎంఎల్ ఇస్తే టెన్ డేస్. అట్లా రెగ్యులర్గా ఇస్తే మాత్రం అది కాయ సైజు రావడం కానీ, ఇప్పుడు నిమ్మకాయకి పోయినసారి అంతా అదే వాడాము, ఈ సైజు వచ్చింది, సైజు వచ్చింది.
సో ఇప్పుడు కాయ సైజు బాగా పెరిగింది.
అది అందరూ పోటీ పడి అడుగుతుంటారు, ఏది మాకు ఊరగాయ కావాలా, మీ కాయ బాగుంటుంది నిమ్మకాయ, సీడ్లెస్ అది అది అడుగుతూ ఉంటారు. ఈ సంవత్సరం కాయ ఇప్పుడు ఏ నిమ్మ చెట్ల కాపు లేకపోయినా దీనికి ఉంది.
సో మీరు నాటిన పండ్ల మొక్కలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దామండి.
రండి,
ఇది కూడా పునాస మామిడే.
ఇదే కూడా పునాసే.
అలాగే జామలో మీరు రా నాటారు కదా, సాధారణంగా ఇప్పుడు అంతా తైవాన్ జామ ఎక్కువ నాటుతున్నారు. మీరు నాటిన రకాలు ఏంటండి?
అవును, ఇది Lucknow forty nine ఇది.
Forty nine
నెక్స్ట్ ఇది జడ్చర్ల మొక్క. ఇది ఇది స్పెషల్ థాయిలాండ్.
థాయ్ థాయ్ జామ అంటారు.
పెద్ద సైజు రాకుండా చిన్న సైజు వచ్చి కాయ లోపల చాలా టేస్ట్గా ఉంటుంది.
అలాగే ఈ మొక్క చాలా భిన్నంగా ఉంది.
ఇది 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 లోగాన్ ఫ్రూట్, ఇక్కడ ఎక్కడ ఉండదు. ఈ చెట్టు నెక్స్ట్ ఇయర్ కాపు కాస్తుంది, ఫోర్ ఇయర్స్కి రావాలా.
ఎన్నేళ్ళకి వస్తుందండి ఇది? ఫోర్ ఇయర్స్కి రావాలి. ఏంటండి దీని స్పెషాలిటీ?
ఇది దీని స్పెషల్ ఏంటంటే కాయ సపోటాల టైప్లో ఉంటుంది, లోపల వైట్ పల్పు, ఒకే ఒక విత్తనం ఉంటుంది. షుగర్ వాళ్ళు కానీ ఎవరైనా బాగా తినొచ్చు, తిన్నందువల్ల నష్టం లేదు, వాళ్ళకి షుగర్ పెరగదు. ఇది స్పెషల్ ఫ్రూట్. ఇది ఇది కూడా అదే సేమ్ లోగాన్, లోగాన్ ఇది.
ఇదేంటండి ఈ మొక్క భిన్నంగా ఉంది? లో లోగాన్. ఈ రేగు స్పెషాలిటీ ఏంటండి?
ఇది యాపిల్ బేర్ మొక్క. ఇది సైజు యాపిల్ టైప్లో ఉంటుంది.
ఇప్పుడు పంట తీసేసుకున్నారా?
ఇప్పుడు పంట మూడు మూడు నాలుగోసారి తీసేది మొత్తం తోట ఇది.
ఉమ్. ఉమ్.
ఈ తోటలో మార్కెటింగ్ కొద్దిగా ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతో నేను ముందే ఊహించి ఈ మామిడి మొక్కలు వేయడం జరిగింది.
ఉమ్. ఎన్ని మొక్కలు అండి వేశారు రేగు మొక్కలు ఈ ముప్పై ఏడున్నర సెంట్లలో?
ఫస్ట్ నూట అరవై తొమ్మిది మొక్కలు వేసా.
ఉమ్.
తర్వాత మొత్తం తీసేసి పద్దెనిమిది మొక్కలు ఎట్టు పెట్టుకొని మిగతావన్నీ అన్ని రకాలు తీసుకొచ్చి వేసా.
ఉమ్. వేశారు. ఏ ఒక్క చెట్టుకి ఎన్ని కిలోలు దిగుబడి వస్తుంది?
దాదాపు డెబ్బై ఐదు కేజీల నుంచి వంద కేజీలు వస్తాయి.
మీరు అంటే బాగా ఎత్తి పెంచుతున్నారు దీన్ని.
అవును, వర్షాలు పడితే పూత ఉండదు సార్ దీనికి.
ఇప్పుడు పూత వచ్చిన ఉపయోగం లేదు, ప్రూనింగ్ చేసేస్తారు మీరు.
ఇప్పుడు ఫ్రూనింగ్ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఫ్రూనింగ్ చేస్తే లేత కొమ్మ వస్తుంది.
ఉమ్.
లేత కొమ్మ నుంచి పంట తీసుకోవాలి.
ఉమ్. ఇది భిన్నంగా ఉంది స్టార్ ఫ్రూట్.
ఇది స్టార్ స్టార్ ఫ్రూట్ ఇది.
ఇది హాట్ కేక్ ఇది యాక్చువల్గా.
అవును, స్టార్ ఫ్రూట్ చాలా బాగుంటుంది ఇది.
ఉమ్.
కాయలు కూడా గుత్తులు గుత్తులు కాయలు వస్తాయి.
ఉమ్.
షుగర్ వాళ్ళు వాడే ఇవన్నీ.
చింతపండుకు ప్రత్యామ్నాయంగా ఉమ్.
చింతపండుకి పప్పులో పప్పులో చింతపండు వేసే పని లేదు. అరటి ఇది పొట్టి వెరైటీ ఇది.
ఈ పొట్టి వెరైటీ.
ఇదిగోండి కాపు వస్తుంది ఇక, వచ్చింది వచ్చింది ఇక.
కాపు గెల. ఈ నిమ్మ గురించి చెప్పారు మీరు.
నిమ్మ దీనిలో సీడ్ ఉండదు. జ్యూస్ చాలా పచ్చళ్ళకి.
పచ్చళ్ళు పెట్టుకున్న వాళ్ళకి ఒక అద్భుతం, ఎందుకంటే పద్దాక గింజలు ఏరుకునే పని ఉండదు, ఎందుకంటే గింజ చేదు కదా.
అవును, అసలు అది గింజ అనే ప్రసక్తి ఉండదు దీనికి.
ఎన్ని కిలోలు వస్తుందండి ఒక చెట్టుకి?
చెట్టుకు దాదాపు నాలుగు బాక్సుల దాకా కాస్తుంది.
నాలుగు బాక్సులు అంటే ఇరవై ఎనభై కేజీలు
ఎనభై కేజీలు వంద కేజీలు వస్తుంది చెట్టుకి.
చెట్టుకి.
అసలు మొయ్యలేక కొమ్మలు వంగిపోతూ ఉంటాయి. ఇంకా మా మా వాళ్ళు ఫ్రూనింగ్ పెడతారు.
మాస్టరు శ్రీగంధం మొక్కలను కూడా నాటారు మీరు.
అవును సార్, రే తెప్పించడానికి వంద తెప్పించా.
ఎన్ని మొక్కలు వేశారు?
కానీ ఈ డెన్సిటీలో ఈ దున్నకుండా ఉండాలా, వీటేమంటే గడ్డి తీయకుండా ఉండాలా. గడ్డి తీస్తే బతకవు.
హోస్ట్ ప్లాంట్ ఉండాలి.
హోస్ట్ ప్లాంట్ కంపల్సరీ దీనికి.
ఇప్పుడు మీకు ఆల్రెడీ తో
ఇది నిమ్మ చెట్టు పక్కన ఉంది కాబట్టి ఈ నాలుగు చెట్లు బాగున్నాయి.
ఈ వరుసల మధ్య ఎటు చూసినా పది అడుగులు దూరం పెట్టారు.
పది అడుగుల దూరం.
ఇదే మొక్క అండి, ఇది డిఫరెంట్గా ఉంది,
ఇది చెర్రీ జామ. ఇది చెర్రీ జామ పూత వస్తుంది ఇప్పుడు.
చెర్రీ జామ. ఏంటండి దీని స్పెషాలిటీ చెర్రీ జామ అంటే?
ఇది ఈ జామలో ఇది ఒక రకం, చిన్న చిన్న కాయలు వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. కోసం ఫ్యాన్సీ వెరైటీ ఇది
ఫ్యాన్సీ వెరైటీ. ఓ అధిక దిగుబడి రాదు కానీ చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుంది.
వస్తాయి, గుత్తులు గుత్తులు వస్తాయి. ఇప్పుడే కాపు మొదలైంది ఇది. చిన్న చిన్న కాయలు.
అది మీ nano gold ఎప్పటి నుంచి వాడుతున్నారు?
ఇది సెకండ్ ఇయర్. నేను
సెకండ్ ఇయర్. ఫస్ట్ ఇయర్ అంతా వాడారు, ఇప్పుడు కొత్తగా dharani sudhi వాడుతున్నారు మీరు.
ఫస్ట్ ఇయర్ వాడే dharani sudhi కొత్తగా nano gold టూ ఇయర్స్ నుంచి అదే.
అంటే ప్రతి పదిహేను రోజులకి ఒకసారి పిచికారీ అంటే ఇబ్బంది కదండి రైతుకి.
పదిహేను రోజుల కంటే ఒక్కొక్కసారి ఆపేస్తాం. ఈ సైజు వచ్చింది, కాయ బాగుంది, ఇంకా nano gold జోలికి పోం.
అవసరాన్ని బట్టి వాడతారు.
అవసరాన్ని బట్టి ఇది రాలేదు, పూత రాలేదనే ఉద్దేశంతో మొన్న అది కొట్టిన తర్వాత పూత వచ్చింది.
రామ్మోహన్ రావు గారు, వాటర్ యాపిల్ కూడా స్థానం కల్పించారు మీ తోటలో.
అవును,
దీని స్పెషాలిటీ ఏంటండి?
ఇది షుగర్.
ఇటీవల కాలంలో మార్కెట్లో ఎక్కువగా కనపడుతుంది ఇది.
అవును సార్, ఇది తిన్నందువల్ల అందరూ తినొచ్చు. షుగర్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మిగతా వాళ్ళు కూడా ఈ రెండు కాయలు తింటే దప్పిక ఉండదు, దాహం వేయకుండా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఒక చెట్టు ఉండటం కూడా మేలు. ఇది
ఎన్ని సంవత్సరాల నుంచి కాపు వస్తుందండి?
ఇది ఈ సంవత్సరం సార్, ఇది
ఏ ఎన్నేళ్ళ వయసు నుంచి వస్తుంది?
ఇది మూడో సంవత్సరం, మూడో సంవత్సరం కాపు వస్తుంది.
మూడో సంవత్సరం.
ఇది ఇంకా ప్రూనింగ్ పెడతాం. ప్రూనింగ్ పెట్టిన తర్వాత ఇంకా కాపు ఎక్కువ వచ్చేస్తుంది. చెట్టు చెట్టుకి దాదాపు వంద కేజీల పైన వస్తుంది సార్.
సుమారుగా చెట్టుకి ఎన్ని కిలోలు వస్తుందండి దిగుబడి? ఎన్ని కాపులు వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరం అంతా కాస్తూ ఉంటుంది.
సంవత్సరం అంతా కాస్తుంది.
ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. దీనికి వాటర్ ఉంటే సరిపోతుంది సార్.
ఈ తోటకి మీరు ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ ఇస్తూ ఉంటారు?
డైలీ ఇస్తుంటాం సార్, డ్రిప్ డ్రిప్సే.
డ్రిప్ ద్వారా ఇస్తూ ఉంటారు. డైలీ రెండు మూడు గంటలు ఇస్తూ ఉంటారు.
ఎందుకంటే ఈ భూమి అట్లాంటిది, ఎంత పెద్ద వర్షం పడినా ఒక రెండు గంటల తర్వాత నీళ్ళు ఉండవు భూమి.
చలకా నేల, రాతి పొరన్న నేల ఇది.
అవును
దానిమ్మకు కూడా మీ తోటలో స్థానం ఉంది. అలాగే మీరు అసలు సెంటు భూమిలో ఒక రెండు అంగుళాల స్థలం కూడా ఖాళీ లేకుండా కూరగాయలు కూడా వేసేసారు. ఒక పక్కన బెండ కనపడుతుంది, మరో పక్కన వంగ తోట కనపడుతుంది.
అవును సార్.
మీ ఇంటి అవసరాలకు అనుగుణంగా వేసుకున్నారా?
ఇంటి అవసరాలు ఎవరన్నా ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ తోట దగ్గరికి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మార్కెట్ సమస్య ఏమి ఉండదు.
ఇటీవల కాలంలో ఈ ఆఫ్ సీజన్ మ్యాంగోగా ఈ రాయల్ స్పెషల్ అనేది బాగా రైతుకు ఆదాయాన్ని ఇచ్చే పంటగా చెప్తా ఉన్నారు.
అవును,
ఏంటండి దీని ప్రత్యేకత?
ఇది ఓనం పండగకి బాగా అది సేల్స్ ఉంటుంది సార్.
అంటే ఏ నెల అండి?
సెప్టెంబర్ అక్టోబర్ ఆ ప్రాంతంలో ఈ సీజన్ వస్తుంది. కేరళ వాళ్ళు, కేరళ మార్కెట్ ఏ క్లాస్కి ఉంటుంది దీనికి. ఆ టైంలో రావడం కోసం మనం ఏం చేస్తామంటే దీన్ని జనవరిలో ప్రూనింగ్ పెట్టి మే నెలలో పూతొస్తుంది.
కేరళ.
సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ ఆ ప్రాంతానికి ఇది రేటు పరంగా బాగుంటుంది.
అప్పుడు రేటు పరంగా మీకు ఏమైనా కలిసి వస్తుందా? ఎంత ఉంటుంది సుమారుగా
ఇది లాస్ట్లో పోయినసారి డెబ్బై ఐదు రూపాయలకి అమ్మాం కేజీ.
కేజీ? కేజీకి ఎన్ని కాయలు వస్తాయండి?
కేజీకి మహా వస్తే మూడు నాలుగు నా ఒక పది కేజీలు.
చెట్టుకి ఎన్ని కిలోలు వస్తుందండి దిగుబడి?
ఇప్పుడు ఈ సంవత్సరం పది కేజీలు రావాలి.
అలాగే మీరు ఈ బార్డర్ క్రాప్ కింద ఈ
బోర్డర్ క్రాప్కి ఇది వేసాం సార్, వాక్కాయ,
వాక్కాయ వేసారు, కరోండా అంటారు దీన్ని.
కరుండ వాక్కాయ వేసాం.
యాక్చువల్గా మీరు ఇనప కంచెలు వేశారు.
ఆ మూల
ఈ కరోండా ముందే నాటితే కంచె అవసరం లేదంటారు, ఎందుకంటే అంత బలంగా ఉంటుంది ముళ్ళు.
కంచి. అవును అవును
ఓ పక్కన ఆ ఫ్రూట్ కూడా ఇటీవల కాలంలో వాల్యూ అడిషన్ కింద బయటికి వెళ్తూ ఉంది, మంచి రేటు కూడా వస్తుంది, కిలో ముప్పై రూపాయలు చొప్పున.
అవును, ముళ్ళు బలంగా ఉంటుంది. అవును అవునవును అవును. ఈ చట్నీలు కానీ అన్నిటికి వాడుతుంటారు ఇది.
జామ్స్ తయారీలో కూడా వాడుతున్నారండి వాళ్ళ, చాలా హాట్ కేక్ వాళ్ళది.
అవును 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 అన్నిటికీ.
అలాగే మీరు బార్డర్ క్రాప్గా ఈ మలయన్ డ్వార్ఫ్, ఎల్లో డ్వార్ఫ్ వేశారు.
అవును అవును,
అలాగే మళ్ళీ ఆ పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని కాకర బీర బాగిచ్చేశారు.
అదే కాకర. అవును, కా ఖాళీ ఖాళీ లేదు.
అసలు ఏ ఏమి ఖాళీ లేదు అసలు అక్కడ. ఈ డ్రిప్ ఎన్ని లైన్లు వేసారండి ఇది?
డ్రిప్ ఇది టూ టూ సైడ్స్ చేస్తాం సార్.
ప్రతి మొక్కకి రెండు పక్కల.
ప్రతి రెండు పక్కల వచ్చేటట్టు, ఎందుకంటే హై డెన్సిటీ రెండు వైపులు వేసాం. దాని దగ్గర కూరగాయలు పెట్టాం.
ఈ ఔషధ మొక్కల్లో ఈ రణపాలు వేశారన్నారు, ఏంటండి దీని ప్రత్యేకత?
అవును సార్, ఇది ఇది వైద్యానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆయుర్వేదంలో.
ఆయుర్వేదంలో ఒక విశిష్ట ఔషధం.
అవును, దానికోసం ప్రతి ఇంట్లో ఉండాల్సిన మొక్కని మన వాళ్ళు తోటలోకి ఎవరిని వచ్చినా ఎవరినా ఇబ్బంది పడినా వాళ్ళకి ఇవ్వడం కోసం అది
ఆకులు కూడా భిన్నంగా ఉన్నాయి.
భిన్నంగా ఉంటాయి.
ఈ మొక్క ఆకులను ఉపయోగించుకుంటారండి, ఇది కాండమా?
అవును, ఆకులే ఆకులే
రణపాల ఆకు తీసుకుంటే విరోచనం బాగా అవుతుంది అంటారు, చారు కాస్తూ ఉంటారు.
అది వైద్యం కోసం అనే ఉద్దేశంతోనే ఇది.
అలాగే ఇన్సులిన్ మొక్క వేశారు కదండి, దాని ప్రత్యేకత ఏంటి?
ఇన్సులిన్ మొక్క అక్కడ ఉంది. అది షుగర్ వాళ్ళు డైరెక్ట్గా ఇన్సులిన్ వే ఇంజక్షన్ వేసుకునేటట్లే ఉంటుంది. ఆకు తింటాం ఇది.
అంటే ఎక్కువ తిన్నా కూడా షుగర్ డౌన్ అయిపోతుంది కదండి, అది కూడా చూసుకోవాలి.
అందుకని ఒకటి ఒకటి ఒక ఆకు తింటే పొద్దుటిపూట, కాస్త షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు ఆకు సాయంత్రం కూడా, ఒకటి పొద్దుట ఒకటి సాయంత్రం తింటారు. ఆకు తింటే ఆటోమేటిక్గా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది.
ఈ మొక్క ఏంటండి విభిన్నంగా ఉంది ఇది?
ఇది ఆల్బక్రా చెట్టు సార్. ఆల్ అవును అవును, మనకి మనకెందుకు పండదనే ఉద్దేశంతో నేను తెప్పించాను.
ఎక్కడ యాక్చువల్గా ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తారు, మనకు వస్తుందంటారా?
పోయిన సంవత్సరం పూత వచ్చింది, ఈ సంవత్సరం పూత కాపు వస్తుంది.
వస్తుంది.
ఇది కాండానికి మొన్న గాలికి ఇది వచ్చింది.
అయితే కొంచెం మొక్క వాలినట్టుందండి బాగా. మీరు ఎంతో అత్యంత ప్రీతిపాత్రంగా ఇన్ని పంటల రకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటారు, ఏ తుఫాను వచ్చి మింగేస్తూ ఉంటుంది, ఒక్కోసారి చాలా బాధ కలుగుతూ ఉంటుంది.
అవును, ఇంకా అవును <laughs> అవును.
ఇది వంగింది.
అయినా మన తోట చాలా మేలు. ఇదంతా చుట్టూ ఫెన్సింగ్ ఉండబట్టి, అన్ని రక్షణ పంటలు ఉండబట్టి ఈ మొక్కలు ఏదో వంగడమే జరిగింది.
ఉసిరికి కూడా స్థానం కల్పించారు.
అవును, ఇది అవును అవును.
ఇది మహావృక్షం కదండి ఉసిరి, ఇంత పెద్ద తోటలో మరి దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు?
ఈ తోటలో ఈ ఉండాలనే ఉద్దేశంతోనే ఉసిరి చెట్టు లే లేకపోతే తోటకు అందం అసలు బాగుండదని ఇది.
శుభసూచకం.
అవును, దీన్ని కూడా ప్రూనింగ్ పెట్టే మార్గమే చేస్తారు.
సో ప్రతి సంవత్సరం ప్రూనింగ్ అనేది పెద్ద పని మీకు.
అవును, కంపల్సరీ. అవును <laughs> వీళ్ళకి
ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని రకాల మొక్కలను పెంచడం ఒక ఎత్తు, తోట పర్యవేక్షించడం, దాన్ని కంట్రోల్లో ఉంచడం అనేది కూడా చాలా ముఖ్యం.
అవును. విషయం ఏంటంటే వర్కర్లకు అలవాటు చేసేసారు వాళ్ళు, మనం చెప్పక్కర్లేక ఇది జరుగుతూ ఉంటుంది.
సో ప్రతి మొక్క ఒక్కొక్క సీజన్లో కాపు వస్తూ ఉంటుంది.
అవును అవును,
మీ తోటలో సంవత్సరం పొడుగునా కాపు వస్తూనే ఉంటుంది, ఆదాయం సృష్టి జరుగుతూనే ఉంటుంది, ఎందుకంటే అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి.
సంవత్సరం ఏ ఏదో ఒకటి, అవును ఏదో ఒకటి జరుగుతుంది. అవును, ఇది థాయి సపోటా సార్. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, కాయ నాణ్యంగా ఉంటుంది.
ఎన్నో సంవత్సరం నుంచి కాపు వస్తుంది?
ఈ నెక్స్ట్ ఇయర్ వస్తుంది సార్ ఇది.
ఇటీవల కాలంలో వేప చెట్లు బాగా చనిపోతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు.
ఇది అవును సార్, అవును సార్. ఈ చెట్టుకు కూడా తెగులు వచ్చింది, nano gold కొట్టమని చెప్పారు సార్. nano gold కొట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పూత వస్తుంది చూడండి. ఆ వైరస్ దీనివలన కంట్రోల్ అయ్యి అసలు ఇప్పుడు పూత రాదు.
ఉగాది తెలుగు సంవత్సరాది రోజున మనకు
అవును, అప్పుడు రావాల్సింది ఇప్పుడు వచ్చింది. అప్పుడు చని చనిపోయే స్టేజ్లో ఉంది, దాన్ని nano gold కొట్టడం వల్ల మళ్ళీ మళ్ళీ వచ్చేసింది బాగా ఈ కాయ.
మే నెలలో వస్తుంది. చెట్లలో మనకు కనిపించిన సో పోషక లోపాలు ఏమన్నా కూడా ఈ nano gold అనేది మనకి కవర్ చేస్తుంది వాటిని.
అవును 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 అవును.
ఈ బార్డర్గా వేసిన పందిల్లో అరటి వేసారు, మళ్ళీ దానికి ఈ డ్రిప్ పైపులు లాగి ఒక పందిరిలాగా తయారు చేసి మళ్ళీ పారిజాత కూరగాయలు పాకిస్తూ ఉన్నారు.
ఈ పందిరి, అవును, ఈ ఈ అరటి పొట్టి అరటి సార్, ఇంకా అంతకంటే పెరగదు కాబట్టి దీని కింద వేసాం.
ఇది వచ్చేసి ట్రెల్లీస్. ట్రెల్లీస్లో కూడా ట్రయాంగిల్ ట్రెల్లీస్ ఇది.
ఇటీవల కాలంలో బాగా ప్రాచుర్యం పొందుతూ ఉంది.
అవును, ఇది మన దగ్గర ఉండే వేస్ట్ పైపులు ఇవన్నీ. డ్రిప్కి అంతకుముందు వాడి తీసేసిన పైపులు ఇవి.
ఎదురు బొంగులతో నిర్మించుకున్నారు మీరు.
వెదురు బొంగులు మన పక్కన తోటలో తీసుకొచ్చి ఈ వేస్టేజ్తోనే ఇది వేసింది.
వేస్ట్.
కాపు కూడా బాగానే వచ్చింది. కాకపోతే మొన్న వర్షానికి ఈ బీర దెబ్బతింది.
ఇది దెబ్బతింది.
అవును,
ఇది ఏం మొక్క అండి?
ఇది హనుమాన్ ఫలం సార్.
ఏంటండి దీని ప్రసిద్ధి?
ఇదేంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి ఈ ఆకులు కషాయం పెట్టుకొని తాగితే క్యాన్సర్ క్రిములు చనిపోవడానికి ఆస్కారం ఉంది. దానికోసం ఫ్రూట్స్ వస్తాయి.
ఎలా ఫ్రూట్స్ వస్తాయండి? ఎన్నో సంవత్సరం నుంచి వస్తాయి?
ఇది ఫోర్త్ ఇయర్ నుంచి వస్తాయి. ఇంకా ఇంకా నెక్స్ట్ పూత వచ్చి వస్తుంది. క్యాన్సర్ పేషెంట్ల కోసం తెప్పించే సార్.
క్యాన్సర్కు ఉపయోగపడే మొక్కల్లో నోని, రామాఫలం, లక్ష్మణ ఫలం, హనుమన ఫలం అనేది చాలా వెల్ నోన్ ప్లాంట్స్ అండి.
నెక్స్ట్. అవును అన్ని. అవును అవును సార్.
వాటిని కూడా మీ గార్డెన్లో స్థానం కల్పించారు మీరు.
అవును సార్. అవును సార్.
ఉద్యాన క్షేత్రంలో ద్రాక్ష లేకపోతే దాని దాని ఏదో బోసిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా భర్తీ చేశారు మీరు.
అవును అవును.
ఎప్పుడు పెట్టారండి ఇది?
సంవత్సరం అవుతుంది ఇది పెట్టి. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ కాపు వస్తాయి. దీన్ని నవంబర్ నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ప్రూనింగ్ పెడతాం. ప్రూనింగ్ పెడితే మళ్ళీ కొమ్మలు వచ్చి మళ్ళీ కాపు రెడీ అవుతుంది. ఇది
సాధారణంగా ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అనేది కేరళ, తమిళనాడులోని శీతల వాతావరణ ప్రాంతంలో ఎక్కువగా పెంచుతూ ఉంటారు. మన ప్రాంతంలో కూడా పెంచుతున్నారు. ఫ్రూట్ వస్తుందంటారు అంత క్వాలిటీ.
ఫ్రూట్ వస్తుంది సార్. ఇది టేస్ట్ కూడా ఉంటుంది మంది. ఈ ఫ్రూట్ని జ్యూస్ చేసుకు తాగితే షుగర్ వాళ్ళకి చాలా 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 ఇంపార్టెంట్ ఇది. మొన్న జ్యూస్ షాప్కి ఇచ్చే తీసుకెళ్ళి నేను ఊరకే ట్రయల్ చూడమని ఇచ్చే వాళ్ళకి.
ఎంత ఇచ్చారండి?
ఇది నేను తాగి చూసా, నా ఫ్రెండ్స్కి ఇచ్చాను, బాగుంది సార్ ఇది. దీనిలో చక్కెర కూడా మిక్స్ చేసుకోవచ్చు.
మిక్స్ చేసుకోవచ్చు. ఇది ఎన్నేళ్ళ నుంచి కాపుకి వస్తుందండి?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ కప్కి వచ్చింది. వచ్చి ఇదంతా అల్లింది.
అల్లింది. ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి ఇది?
ఇది ఇది అన్నీ తీసేసుకోవాలి సార్. ఎండు కొమ్మలను తీసేస్తే మళ్ళీ ఇగురు పెట్టుకుంటా రావాలా, ఇగురులతో పూత వస్తూ ఉంటుంది,
ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.
ఎప్పుడూ ఉంటా ఉంటుంది.
ఖర్చు తక్కువతో పందిరి నిర్మాణాలు చేపట్టారు మీరు.
అవును, అంతే అంతే. ఇదంతా సెకండ్ హ్యాండ్ పైపులు ఇవన్నీ
అలాగే ఇప్పుడు ఆకులు ఆల్మలతో సేంద్రియ ఎరువు తయారు చేసుకోవచ్చు.
మళ్ళీ అవే. అవును, దున్నేస్తాం కాబట్టి నాకు పవర్ వేటర్ ఉంది. ఈ పవర్ వేటర్తో రోటోవేటర్ రోటోవేటర్ చేస్తూ ఉంటా కాబట్టి ఇంకా స్పెషల్గా ఎరువులు అవి ఏం స్పెషల్గా చేయక్కర్లా. నాలుగు ట్రక్కులు ఎరువు తోలుతాం.
రామ్మోహన్ రావు గారు, ఇన్ని రకాల మొక్కలు వేశారు. ప్రతి నిత్యం వీటిని చాలా జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ ఉండాలి. నీటి యాజమాన్యం సరిగా ఉందా, ఎరువులు ఎలా ఉన్నాయి, మొక్క పెరుగుదల ఎలా ఉంది, ఏ విధంగా ఉంది. మరి మీరు ఒకవైపు మాస్టర్ వృత్తి, మీరు ఎలా దీన్ని నిర్వహణ చేస్తూ ఉన్నారు?
నేను స్కూల్కి వెళ్ళబోయే ముందు పొద్దుట సాయంత్రం ఒకసారి వచ్చి వెళ్తా సార్. వచ్చి వెళ్తే అట్లా మొక్కలు చూసి ఏమి డిఫెక్ట్ ఉంది వాళ్ళకి మా వాళ్ళకి చెప్పి వెళ్తాను నేను. వాళ్ళు దాన్ని నేను చెప్పినట్టు చేస్తూ ఉంటారు. కలుపు మందు అవి అసలు వాడం సార్. తీయించడం పవర్ వేడర్తో దున్నిస్తూ ఉంటా.
కలుపు మందులే సర్వనాశనానికి నాంది అంటున్నారు ఇప్పుడు.
కాబట్టి కాబట్టి అసలు దాని జోలికి మనం ఎప్పుడు పోయేది లేదు.
ఉమ్.
nano gold వాడడం, ధరణి శుద్ధి మన మన వాళ్ళు పంపించారు, అది బాగానే ఉంది, అది వాడడం.
ఉమ్.
వేస్ట్ డీకంపోజ్ మాత్రం డ్రిప్పుల్లో ఇస్తూ ఉన్నాం.
ఉమ్. ఎన్నిసార్లు ఇస్తారు వేస్ట్ డికంపోజరు?
అది నెలకు ఒకసారి అట్లా.
ఈ ముప్పై ఏడున్నర సెంట్లకి ఎంత ఇస్తారు?
ఎంత ఒక రెండు బకెట్లు ఇరవై లీటర్లు, ఒకసారి ఇరవై ఇస్తే నెక్స్ట్ టైం ముప్పై ఇస్తాం, నెక్స్ట్ మళ్ళీ కొన్నాళ్ళు ఆపేసి మళ్ళీ ఇరవై ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఉద్యాన పంటలు, ఈ పండ్ల తోటలు పెంచే రైతాంగానికి చాలా సహనం ఉండాలి. ఎందుకంటే రాత్రికి రాత్రే డబ్బులు వచ్చి పడిపోవు.
అవును, రావు రో
మూడు సంవత్సరాల పాటు నిరంతరంగా పెట్టుబడి పెడుతూనే ఉండాలి. అలాగే నాలుగవ సంవత్సరం, ఐదవ సంవత్సరం నుంచి మనం ఊహించిన ఫలితాలు వచ్చి సొంతం చేసుకునే అవకాశం ఉంది మార్కెట్. మీరు ఎందుకంటే ఏ ఒక్క పంట పైన ఆధారపడాల, అన్ని రకాల పండ్ల మొక్కలకి మీరు స్థానం కల్పించారు.
అవును,
ప్రతిరోజు కూడా ఏదో పంట మీకు చేతికి వచ్చే విధంగా మీ సాగు ప్రణాళిక ఉంది. మీకు ఆదాయం ఎంత వస్తుందండి?
ఎప్పుడూ నిరంతరంగా ఉంటుంది సార్ ఇది. దాదాపు ఒక యాభై వేలు అట్లా వస్తుంది సార్ నాకు ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. బట్
రేటు కూడా మామిడికి ఒక్కోసారి కలిసి రాకపోవచ్చు, జామ మీద కలిసి రావచ్చు, జామ కలిసి రాకపోతే రేగు కలిసి రావచ్చు, రేగు రాకపోతే అరటి కలిసి రావచ్చు.
అవును అవును, ఏదో ఒకటి వస్తు వస్తూ ఉంటాయి సార్, ఒకటి తగ్గినా ఒకటి.
ఇలా ఏదో అందులో మీరు ఇప్పుడు ఫ్యాన్సీ ఫ్రూట్స్ని కూడా పెంచుతున్నారు కదా, ఈ వాటర్ యాపిల్ అని అవన్నీ ఇవన్నీ, సో వాటి ద్వారా కూడా మంచి ఆదాయం వస్తుంది.
అవును, అవి కూడా అవి ఆదాయం వస్తుంది. ఇక్కడికి వస్తే తృప్తిగా ఉంటుంది ఫస్ట్, ఆదాయం కంటే తృప్తి <laughs> చాలా బాగుంది.
సో మీరు ఒక మాస్టర్గా విద్యాభ్యాసం విద్యార్థులకు నేర్పించడమే కాదు, వ్యవసాయంలో కూడా ఇప్పుడు రైతులకు పాఠాలు చెప్పే స్థాయికి వచ్చారు.
ఇబ్బంది
ఓ రకంగా కొత్తగా వచ్చే యువతరానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటండి?
విషయం ఏంటంటే సార్, విషయం ఏంటంటే ఉద్యోగం రాలేదని దిగులు పడక్కర్లేదు. ఏ పిల్లలు వచ్చి చూసినా కానీ ఇన్స్పైర్డ్గా ఉండాలి. ఇది ఆ ఇన్స్పిరేషన్ ఉంటుందనే ఉద్దేశంతోనే ఎవరో చూసినా కానీ దీని బాగుంది ఈ తోట, మనం కూడా ఇట్లా వేస్తే బాగుంటుందనే ఆలోచన చేస్తారు. కాబట్టి ఇదొక స్కూల్. ఇటు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తాళం అడిగేలా లోపలికి వచ్చి చూసిపోతుంటారు. ఎందుకంటే
ఇది ఒక క్షేత్ర పాఠశాలే.
క్షేత్రం, అవును, ఉద్యోగం రాలేదు, అది ఫెయిల్ అయ్యాం, ఇది ఫెయిల్ ఫెయిల్ అయ్యామని బాధపడక్కర్లేదురా, మీ ఇష్టం వచ్చిన పని ఇష్టంగా చేసుకోండి, వ్యవసాయం చేసినా కొత్తగా చేయండి, బాగా చేయండి అని చెప్తూ ఉంటా వాళ్ళకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా తృప్తిగా.
వ్యవసాయం లో ఆదాయం లేదనేది అసత్యం.
అవును, ఆదాయం ఉంటుంది సార్, ఉండకుండా ఉండదు. నిరంతరంగా ఇది మనం దగ్గరుండి చేసుకుంటే రోజు చాలా బాగుంటుంది, మంచి ఆదాయం కూడా.
సో మొక్కల కాంతి అవసరాలకు అనుగుణంగా ఇక్కడ ప్రణాళికాబద్ధంగా వ్యవసాయం చేపడుతూ ఇన్ని రకాల పండ్ల మొక్కల పెంపకంతో నలుగురు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు నల్లూరి రామ్మోహన్ రావు.
అది.
సో ఇది ఒక క్షేత్ర పాఠశాల. ఎందుకంటే ఇక్కడ ఆదాయం అనేది నిత్యకృత్యం, ప్రతిరోజు ఆదాయం వచ్చే విధంగా సాగు ప్రణాళిక ఉంది కాబట్టి వ్యవసాయంలో పెట్టుబడి కొరత అనేది రైతుకు ఉండదు. నిరంతర పర్యవేక్షణ, నిత్య ఆదాయం అనేది ఈ వ్యవసాయ విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. సో ఈ తోటను ఇంత ఆకర్షణీయంగా నలుగురు రైతులకు ఆదర్శనీయంగా తీర్చిదిద్దిన రైతు రామ్మోహన్ రావు కృషి అభినందనీయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.